నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల ఫలితాల పట్ల ఆశ్చర్యం వ్యక్తం చేసిన మాజీ ముఖ్యమంత్రి, మీడియా సమావేశంలో భావోద్వేగానికి గురైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన కందుల నారాయణ రెడ్డి సంబరాలు చేసుకున్న టీడీపీ కార్యకర్తలు మరియు కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మరియు ముప్పై పోలీస్ యాక్ట్ అమలు చేసిన పోలీసులు. కందుల నారాయణ రెడ్డి గెలుపు పట్ల హర్షం వ్యక్తం చేసిన తెలుగు తమ్ముళ్లు. మార్కాపురం నియోజకవర్గ వ్యాప్తంగా అంబరాన్నంటిన సంబరాలు. ప్రజాసేవకే పరితపించే కందుల నారాయణ రెడ్డి ఇరవై రెండు ఏళ్ల కష్టానికి ప్రతిఫలం దక్కిందని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని మార్కాపురం నియోజకవర్గ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపులో భాగంగా నేడు వెలువడిన ఫలితాల్లో కందుల అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గ ప్రజల కోసం అహర్నిశలు తపిస్తూ మార్కాపురం నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం, వెలుగొండ జనాల కోసం, జిల్లా సాధన కోసం అహర్నిశలు శ్రమించిన కందులను మార్కాపురం నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించి పట్టం కట్టారు. ఉత్కంఠ భరితంగా సాగిన ఓట్ల లెక్కింపులో మొదటి నుండి అత్యధిక మెజార్టీ సాధిస్తూ పంతొమ్మిది రౌండ్లలో ప్రతి రౌండ్లోనూ అత్యధిక మెజార్టీతో కందుల గెలుపొందారు. మార్కాపురం నియోజకవర్గ వ్యాప్తంగా చిన్న పెద్ద తేడా లేకుండా కందుల విజయ డంకా మోగిన వెంటనే వీధుల్లోకి వచ్చి మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఇరవై రెండు సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని నియోజకవర్గ ప్రజలకు నేనున్నానంటూ కష్ట నష్టాల్లో వెన్నంటే ఉంటూ వారికి కావలసిన సేవలు అందిస్తూ నిత్యం ప్రజాసేవకు అంకితమైన కందులను ప్రజలు హక్కును చేర్చుకున్నారు. దేవుడు ప్రసాదించిన పునర్జన్మను ప్రజాసేవలు సార్థకం చేసుకునేందుకు మార్కాపురం నియోజకవర్గ కేంద్రంగా జిల్లా సాధన, వెలుగొండ జలాల సాధనకై కందుల ఉన్నానంటూ చెప్పడంతో నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున కందులను ఆశీర్వదించారు. కందుల గెలుపు తథ్యం అవడంతో మార్కాపురం నియోజకవర్గ ప్రజలు జిల్లా మరియు వెలుగొండ జలాలు ఖచ్చితంగా వచ్చే తీరుతాయని సంబరాలు చేసుకున్నారు. ఎటు చూసినా జై కందుల, జై మాగుంట, జై చంద్రబాబు, జై తెలుగుదేశం నినాదాలతో మార్కాపురం నియోజకవర్గం దద్దరిల్లింది. కందుల గెలుపును పురస్కరించుకుని ఎక్కడికక్కడ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు సంబరాలు చేసుకున్నారు. కందుల కుటుంబ సభ్యులు ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని పార్టీ కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఇంతటి ఘన విజయం సాధించడానికి సహకరించిన మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు కందుల నారాయణ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
ఫలితాలు ఆశ్చర్యంగా ఉన్నాయి. ఇలాంటి ఫలితాలు వస్తాయని ఊహించలేదు. మహిళలకు సంక్షేమ పథకాలు అందించాం, వారి ఓటు ఏమయ్యాయో తెలియదు. ఇంటికే సంక్షేమ పథకాలు అందించి మంచి చేసినా ఏమైందో తెలియడం లేదు. కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెళ్ల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియదని మీడియా సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు.
చూసిన ఫలితాలు, జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. బట్ ఎస్, అమ్మఒడి అందుకున్న యాభై మూడు లక్షల మంది తల్లులకు మంచి చేసినాం, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేసాం. మరి అక్క చెల్లెమ్మలు ఓట్లు ఏమయ్యాయో తెలీదు. అరవై ఆరు లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసాం. వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. దాదాపుగా కోటి ఐదు లక్షల మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగిస్తూ, వారి కష్టాలనే మా కష్టాలుగా భావిస్తూ, ఇచ్చిన ఏ మాట తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళకు అండగా ఉంటూ ఆసరాతో తోడుగా ఉన్నాం, సున్నా వడ్డీతో సైతం అండగా ఉన్నాం, చేయూత సైతం తోడుగా ఉంటూ నిలిచాం. మరి ఆ కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మల ప్రేమాభిమానాలు ఏమయ్యాయో తెలియవు.
ఇరవై ఆరు లక్షల మంది చేయూతను అందుకుంటున్న అక్క చెల్లెమ్మలు వారి ఆప్యాయత ఏమైందో తెలీదు. పిల్లల చదువుల కోసం ఏ తల్లి ఏ తండ్రి ఇబ్బంది పడకూడదు అని మొట్టమొదటిసారిగా పూర్తి ఫీజులు ఇస్తూ తీసుకొస్తున్న తీసుకొచ్చి అండగా నిలిచాం. చదువుల్లో ఎప్పుడూ చూడని మార్పులు తీసుకొచ్చాం. దాదాపుగా పన్నెండు లక్షలు మందికి సంవత్సరానికి మంచి జరిగిస్తూ ఆ పిల్లలు ఆ తల్లుల అభిమానం ఏమైందో కూడా తెలియదు. దాదాపుగా యాభై నాలుగు లక్షల మంది రైతన్నలకు గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరగని విధంగా పెట్టుబడికి సహాయంగా అందించే కార్యక్రమం మొట్టమొదటిగా జరిగింది మన ప్రభుత్వం వచ్చాకే. మరి అంతగా రైతన్నలకు తోడుగా ఉంటూ రైతన్నలకు రైతు భరోసా ఇవ్వడం కానీ, సమయానికే వారికి ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు జరగని విధంగా సీజన్ ముగిసేలోగానే ఇచ్చే కార్యక్రమం కానీ, ఉచిత ఇన్సూరెన్స్ కానీ, పగటిపూటే తొమ్మిది గంటలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఉచిత విద్యుత్ ఇచ్చే కార్యక్రమం కానీ, మరి అర మరి ఆ అరకోటి మంది రైతన్నల ప్రేమ ఏమైందో తెలియదు. మరి ఇన్ని కోట్ల మందికి పేదవాడికి తోడుగా ఉంటూ ఆటో డ్రైవర్లు నడుపుకుంటా ఉన్న వాళ్ళు ఆటోలు దోలుకుంటూ ట్యాక్సీలు దోలుకుంటూ ఇబ్బంది పడకూడదని వారికి అండగా ఉంటూ ఓ వాహనమిత్ర, నేతన్నలకు అండగా ఉంటూ ఓ నేతన్న నేస్తం, మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకార భరోసా, ఫుట్పాత్ మీద చిన్న చిన్న ఇడ్లీ షాపులు పెట్టుకొని నడుపుకుంటూ, చిన్న చిన్న బంకులు పెట్టుకొని నడుపుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్న వీళ్లకు, నా అక్క చెల్లెమ్మలకు నా అన్నదమ్ములకు మంచి జరగాలని ఆరాటపడుతూ వాళ్ళకు ఒక తోడు, నా రజకులకు, నా నాయి బ్రాహ్మణులకు, నా టైలర్లకు అని అండగా ఉంటూ వారికి ఒక చేదోడు. మరి ఇన్ని లక్షల మందికి ఇంత మంచి చేసి ఇన్ని కోట్ల మందికి, మన్ లక్షలు కూడా కాదు, కోట్ల మందికి మంచి జరిగించి ఎప్పుడు జరగని విధంగా మేనిఫెస్టో అంటే ఒక చెత్తబుట్టలో పడేసే డాక్యుమెంట్ కాదు. ఒక మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ అని, ఒక ఖురాన్ అని, ఒక భగవద్గీత అని మొట్టమొదటి రోజు నుంచి కూడా భావి భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో అన్ని దుకాణాలు పోలీసులు మూసివేయించడంతో బంద్ వాతావరణం తలపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు రాష్ట్రంలో కొన్ని చోట్ల హింసాత్మక ఘటన జరగడం తెలిసిన విషయమే. ఎన్నికల కౌంటింగ్ రోజు మరిన్ని హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ముందస్తు జాగ్రత్త తీసుకుంటున్నారు. అందులో భాగంగా జిల్లా పోలీసు అధికారుల ఆదేశాల మేరకు కొమరోలు పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఆధ్వర్యంలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుండి అన్ని దుకాణాలను మూసివేయించారు. జనాలు ఎక్కడా కూడా గుంపులుగా చేరకుండా చర్యలు తీసుకుంటున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కఠినంగా అమలు చేస్తున్నారు. ఈ రోజు ఉదయం నాలుగు రోడ్ల కూడలి వద్ద సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు శాంతి భద్రతని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎన్నికలకు సందర్భంగా గొడవలు జరిగే సమస్యాత్మక గ్రామాల్లో, మండలాల్లో ఐదు చోట్ల పోలీస్ పికెటింగ్ కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. గ్రామాల్లో ఈ నెల ఆరవ తేదీ వరకు ఎక్కడా కూడా రచ్చబండ దగ్గర సమావేశాలు నిర్వహించడం, పార్టీల తరపున విందులు వినోదాలు చేసుకోవడం, వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు ఆయన తెలిపారు. మరోవైపు నేతల తలరాతలు ప్రజలు ఓటు ద్వారా ఈ రోజు నిర్ణయించడంతో రాజకీయ నాయకులు, కార్యకర్తలు, సామాన్య ప్రజలు ఇండ్ల వద్ద కౌంటింగ్ ఫలితాలు వీక్షిస్తూ మళ్లీ అధికారంలోకి రాబోయే ప్రభుత్వం కోసం ఆసక్తిగా ఎదురుచూడడం విశేషం. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలో తెలుగు తమ్ముళ్ల సంబరాలు మునిగిపోయారు. సార్వత్రిక ఎన్నికల్లో తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్న తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తల ఉత్సాహం రెట్టింపైంది. తర్లుపాడు బస్టాండ్ సెంటర్లో భారీగా తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు చేరుకుని విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఐదు సంవత్సరాల జగన్ చీకటి పాలన నుండి చంద్రన్న పాలన వైపు ప్రజలు తమ ఓట్ల రూపంతో తీసుకొచ్చారని మార్కాపురం తెలుగుదేశం యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి తెలియజేశారు. మార్కాపురం గడ్డ కందుల నారాయణ రెడ్డి అడ్డా అని తెలుగు తమ్ముళ్లు రెట్టింపు ఉత్సాహంతో సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాల్లో కందుల నారాయణ రెడ్డి విజయం అందించారన్నారు. కందుల విజయం మార్కాపురం పశ్చిమ ప్రకాశానికి ఒక వెలుగు అని, ఆ వెలుగుతోనే ఈ ప్రాంత అభివృద్ధికి బాటలు వేస్తుందని పేర్కొన్నారు. ఎప్పుడు లేనంతగా తర్లుపాడు మండలం టీడీపీకి ఆదరించి ఓటర్లు బ్రహ్మరథం పట్టారని, ఈ ప్రభంజనంతోనే కందుల నారాయణ రెడ్డి గెలుపుకు కలిసొచ్చాయని వివరించారు. ఎన్డీఏ కూటమితో ఎన్నికల బరిలోకి దిగిన తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే తిరుగులేని మెజార్టీని ఆంధ్ర ప్రజలు అందించారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని, మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని ఆదరించి ఓట్లు వేసి గెలిపించినందుకు గాను మండల ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందన, కృతజ్ఞత తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతకట్టు సుబ్బయ్య, ప్రధాన కార్యదర్శి ఈర్ల పెద్దకాశయ్య, మండల తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఖైరు బాషా, టీడీపీ నాయకులు ఈర్ల వెంకటయ్య, కాలంగి చిన్న శ్రీనివాసులు, వెంకటరెడ్డి, టీడీపీ జనసేన కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో అన్ని పట్టణాలు, గ్రామాల్లో పోలీసులు నిఘా నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు నేపథ్యంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డీఎస్పీ నేతృత్వంలో పోలీసులు ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశారు. పట్టణంలో పోలీస్ పహారా మధ్య కర్ఫ్యూ వాతావరణం నెలకొంది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఓట్ల లెక్కింపు సందర్భంగా అవాంఛనీయ సంఘటన తలెత్తకుండా పోలీస్ శాఖ పటిష్ట చర్యలు చేపట్టింది. రోడ్లపై పోలీసులు పహారా కాస్తూ జనసంచారం లేకుండా చేశారు. వ్యాపార సంస్థలన్నింటినీ మూసివేయించారు. పోలీసుల కవాతుతో ప్రజలు గృహాలకే పరిమితమయ్యారు. రోడ్లన్నీ నిర్మానుష్యమయ్యాయి. కర్ఫ్యూ వాతావరణం నెలకొని ఉండడంతో ప్రజలు ఇంటికే పరిమితమై ప్రతి ఒక్కరూ ఓట్ల లెక్కింపు మరియు ఫలితాలపై ఆసక్తికరంగా టీవీకి అతుక్కుపోయారు. ఓట్ల లెక్కింపును పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తున్నారు. ఓడిన అభ్యర్థులు నిరసన తెలిపే గెలిచిన వారు విజయోత్సవాలు నిర్వహించే అల్లర్లు జరిగే అవకాశం ఉండడంతో ఎటువంటి ప్రదర్శనకు అనుమతి లేదని అధికారులు ముందే ప్రకటించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు నేపథ్యంలో నిత్యం రద్దీగా ఉండే R T C bus stand, court centre, గడియార స్తంభం సెంటర్, దోర్నాల bus stand centre, Rajaji street వ్యాపార సంస్థలన్నీ కూడా మూతపడ్డాయి. నిత్యావసర వస్తువులు, మెడికల్ షాపులు, హాస్పిటల్స్, ప్రజా రవాణా తప్ప ఇతర ఎలాంటి వ్యాపార సముదాయాల్ని తీయకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజలు సైతం ఇంటికి పరిమితమై ఎవరు గెలుస్తారనే విషయాన్ని టీవీలోనే వీక్షిస్తున్నారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఎక్కడ ఎలాంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకోకూడదని ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో రాచర్ల మండల కేంద్రంలో ప్రధాన రహదారిలో అన్ని దుకాణాలు పోలీసులు మూసివేయించడంతో బంద్ వాతావరణం తలపిస్తోంది. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజు, ఎన్నికల కౌంటింగ్ రోజు మరిన్ని హింసాత్మక ఘటన జరిగే అవకాశం లేకుండా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాచర్ల మండల ఇన్ఛార్జ్ ఎస్ఐపి సుబ్రహ్మణ్యం పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. జిల్లా పోలీసు అధికారుల ఆదేశాల మేరకు రాచర్ల మండల కేంద్రంలో పోలీసులు గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నారు. Racharla incharge sub inspector P Subrahmanyam ఆధ్వర్యంలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుండి అన్ని దుకాణాలు మూసివేయించారు. జనాలు ఎక్కడగా గుంపులుగా చేరకుండా చర్యలు తీసుకుంటున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కఠినంగా అమలు చేస్తున్నారు. ఈ రోజు ఉదయం ప్రధాన రోడ్ల కూడలి వద్ద పోలీసు సిబ్బంది శాంతి భద్రతల్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం పోలీసు సిబ్బంది మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా గొడవలు జరిగే సమస్యాత్మక గ్రామాల్లో గ్రామాల్లో ఈ నెల ఆరవ తేదీ వరకు ఎక్కడా కూడా రచ్చబండ దగ్గర సమావేశాలు నిర్వహించడం, వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు కూడా జారీ చేసినట్లు పోలీసులు తెలిపారు.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గొట్లగట్టు పంచాయతీలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డికి ఐదు వందల ఓట్లకు పైగా మెజార్టీ రావడం జరిగింది. కందుల నారాయణ రెడ్డి గెలుపుకు ఎంతగానో కృషి చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఓటర్లకు తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు మోరబోయిన బాబురావు యాదవ్, సర్పంచ్ పెరికే సుఖదేవ్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు అంకాల రోశయ్య ఓటర్లకి ధన్యవాదాలు తెలిపారు. కందుల నారాయణ రెడ్డి యాక్సిడెంట్ అయినా కూడా ఎక్కడ తగ్గకుండా తన ఇంటిని తాకట్టు పెట్టి మరీ కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూశారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణం సూపర్ సిక్స్ పథకాలే కారణమని తెలిపారు. ముందు ముందు రోజుల్లో గొట్ల గొట్లగట్టనే కాదు, మండలం మొత్తం మరింత మెజార్టీతో కృషి చేస్తామని నాయకులు తెలిపారు. మంగళవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ లో భాగంగా మండల కేంద్రమైన కురిచేడులో ఎస్ఐ బి శ్రీకాంత్ సారథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో మంగళవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల లెక్కింపులో భాగంగా సోమవారం సాయంత్రం నుండి మండలంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కురిచేడు ఎస్ఐ బి శ్రీకాంత్ సారథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. ఎక్కడా ఇద్దరు ముగ్గురు గుమికూడకుండా చర్యలు చేపట్టారు. అలాగే షాపులన్నీ కూడా మూసివేసే విధంగా పోలీసులు ఉన్నతాధికారుల ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేశారు. మండల కేంద్రమైన కురిచేడుతో పాటు మండలంలోని మిగిలిన అన్ని పంచాయతీలు కూడా పోలీసులు గస్తీ నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు ప్రతి గ్రామం వెళ్లి తనిఖీలు చేస్తూ ప్రజల్లో అవేర్నెస్ తెచ్చి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మండల కేంద్రమైన కురిచేడు రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇక్కడ ఏ టీ స్టాల్ నందు దుకాణాలు మొదలు షాపు లేకపోవడంతో రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. మొత్తం పదిహేను పంచాయతీల్లో పోలీసులు కావాల్సిన జాగ్రత్తలు చేపట్టి ఎక్కడ ఏ విధమైన అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణం నెలకొనుటకు కావాల్సిన చర్యలు చేపట్టారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.